షాపుల్లో మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు పర్మిట్ రూముల్లో ఎవడు స్కాన్ చేస్తున్నాడు? ఇది మోసం కాదా? లఘులో ఆఫీసర్లకు కూడా మనకు సరిగ్గా ముడతలేదు, వీళ్ళదేమో తయారీ ఎక్కువగా ఉంది, అమ్మకాలు విపరీతంగా ఉన్నాయి, మనకు మాత్రం చేతిలో రాస్తున్నారు మామూలుగా నాక్కోమని చెప్పి అని చెప్పని కడుపు రగిలినట్టుంది. పట్టుకున్నారు. పట్టుకున్నప్పుడు ఏం చేశారు? ఈనాడులో అసలు మామూలుగా క్విక్ కేక్ మంటల అసలు వార్త ఏమి రాయడు. జ్యోతి అతను రాస్తాడు. ఏమని రాస్తాడు? ఇది నిన్నటిదాకా వైసీపీలో ఉండి ఎలక్షన్ ముందు పార్టీలోకి వచ్చినటువంటి ఆయన జయచంద్రారెడ్డి ఏదో ఉంది పేరు, జయచంద్రారెడ్డి అనే పేరు, ఆ జయచంద్రారెడ్డి అటు నుంచి ఇటు దూకి ఇటేపు వచ్చి వ్యాపారం మొదలెట్టాడని చెప్పి చెప్తాడు. జయచంద్రారెడ్డిని సస్పెండ్ చేస్తారు, ఇంకోటి సస్పెండ్ చేయరు. దాంట్లో రాస్తాడు, ఆంధ్రజ్యోతిలో, టీవీ ఫైవ్లో అన్నింటిలో చెప్తారు, ఈ జయచంద్రారెడ్డి కారు డ్రైవరు అన్ని బెల్ట్ షాపులకి అన్ని షాపులకి చిత్తూరు జిల్లా అంత సప్లై చేసేవాడు. మొత్తం Jayachandra Reddy P A, Jayachandra Reddy car driver, మొత్తం ఇదంతా కూడా వ్యాపారాన్ని సప్లై చేసి సప్లై కంపెనీ వీళ్ళదందరూ కూడా ట్రాన్స్పోర్ట్ వీళ్ళదే అని చెప్పారు. ఏమైంది? ఎవరన్నా అరెస్ట్ చేశారా? జయచంద్రారెడ్డి పిఏని అరెస్ట్ చేశారా? జయచంద్రారెడ్డి కార్ డ్రైవర్ని అరెస్ట్ చేశారా? జయచంద్రారెడ్డిని అరెస్ట్ చేశారా? అరెస్ట్ చేయలే, అరెస్ట్ చేయరు. ఇంకొక ఆయన జైలు నుంచి వచ్చాడు కదా, మీరు ఇడిపించుకొచ్చారు, ఆయన అరెస్ట్ చేయరా? ఆయన దొరకడా మీకు? మనం అవునన్నా కాదన్నా సూక్తి ముక్తావళి, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా సారా నకిలీ సారా బ్రాందీ కంపులో మునిగిపోయి తెలుగుదేశం ఒళ్ళంతా వాసన వస్తుందండి, బ్రాందీ వాసన అని ఆయనే చెప్తాడు. ఇప్పుడే అదంతా వైసీపీదంట. అటు తిప్పి ఇటు తిప్పి జగన్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇదంతా చేశారు, చేయించారు. అది కూడా కుట్ర అంట, పట్టుకోవాలంట. జోగి ఇదేమి యాగ్యా, ఏంటిది అది? ఏంటి రాశారు ఏంటండి? ఏదో ఏం జోగి ఈ యాగ్యా ఏదో అని. ఏమి యాగి? ఎవడి యాగి? యాగి మీది, ఏడుపు మీది, చచ్చిపోతున్నారు. దాన్ని ఎట్టా కవర్ చేయాలో తెలవక రోజుకు ఒక వార్త రాస్తారు. నిన్న అరే సిగ్గుండాలి కదా, అరే మొన్న రాసింది ఏంటి? మూడో తారీఖు ఏం రాసాం, నాలుగో తారీఖు ఏం రాసాం, ఇవాళ పదో తారీఖు వచ్చేప్పటికి ఏం రాస్తున్నాం? జయచంద్రారెడ్డికి రెడ్ కార్నర్ నోటీసు లేదు, ఆ నాయుడికి లేదు, సురేంద్ర నాయుడికి నోటీసు లేదు, ఈ జనార్దన్కి నోటీసు లేదు. అసలు సోషల్ మీడియాలో తపాసి కేసుకి మామూలుగా రెడ్ కార్నర్ నోటీసు పారన వెళ్ళిపోతారని మా వాళ్ళందరికీ, వైసీపీ చిన్న చిన్న కార్యకర్తలకి.
మావాడికి మామూలుగా కారు కూడా ఉండదు, మోటార్ సైకిల్ మీద తిరుగుతుంటాడు, సైకిల్ మీద తిరుగుతుంటే ఆడికి రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చేస్తూ ఉంటారు. ఏంటంటే అల్లరి, వైసీపీ వాడిని అల్లరి చేయాలి. మరి వీళ్ళకి ఎవరా రెడ్ కార్నర్ నోటీసు? ఏదో పెళ్లికి వస్తే రిసీవ్ చేసుకున్నట్టుగా సార్ బొంబాయి నుంచి, జనార్దన్ సార్ బొంబాయి నుంచి, అదే ఆఫ్రికా నుంచి బొంబాయి వస్తారు, బొంబాయి నుంచి మళ్ళీ ఫోన్ అక్కడ ఎయిర్పోర్ట్లో పెట్టేసేసి అక్కడి నుంచి బొంబాయి నుంచి బెజవాడ ఫ్లైట్ ఎక్కుతారు. బెజవాడ ఫ్లైట్ ఎక్కి ఆయన సూట్ కేసు మామూలుగా ఏదో గోవానో బోవానో మామూలుగా మారిషస్ వెళ్ళి సరదాగా ఎంజాయ్ చేసి వచ్చినట్టుగా సూట్ కేసు తోసుకుంటూ వస్తుంటే లోపల పోలీసు ఉంటారు, రన్వే మీద పోలీసు ఉంటారు, లాంజ్ మొదట్లో అయితే ఎరైవల్లో మొదట్లో పోలీసులు ఉంటారు, ఎరైవల్ బయట పోలీసులు ఉంటారు. ఎవడు అసలు అతను ఏం మాట్లాడరు. అతను మామూలుగా పెళ్లికి వచ్చినట్టు వస్తాడు, బయట సూట్ కేసు అందుకుంటారు. బయట రాగానే మామూలుగా ఇక్కడ రిసె రిసెప్షన్ వాళ్ళు అట్లా రిసెప్షన్ కమిటీ గబాన సూట్ కేసు తీసుకుని సార్ని రెండు సార్ అని మెల్ల కారు ఎక్కించుకెళ్తారు. సిగ్గేయట్లేదా అని అడుగుతున్నాను. జనార్దన్కి వెంటనే చక్కగా బెయిల్ ఇచ్చేస్తారు. ఆ నాయుడు గారిని మర్డర్ చేస్తే జైల్లోంచి బయటికి తీసుకొచ్చినట్టే, శిక్ష పడితే బయలులోంచి బయటికి తీసుకొచ్చినట్టే పెరోల్ ఇచ్చి, అదే మన క్షమాభిక్ష ఇచ్చి, దీంట్లో కూడా క్షమాభిక్ష ప్రసాదించేస్తారు. ఎందుకని మొత్తం ఎవడెవడికి ఎంత ఇస్తున్నాడో చెప్పేస్తాడు కాబట్టి.